ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలు చేస్తూ ఉన్నది. ప్రతి ఉదయము ఆయన తన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనలను మేలుకొల్పుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము మన పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనమును ధ్యానం చేసుకుందాం. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెగిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. నాలుగో వచనం చదువుకుందాం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు తన ప్రత్యక్షపు వాక్కు ద్వారా. చూడండి, ఎన్ని కృపావరాలు ఉన్నప్పటికీ, ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ, లోతైన మర్మాలు ఎన్ని తెలిసినప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడను. అవును, ఈ ఉదయకాలము ప్రభు యొక్క ప్రేమను పొందుకున్న మనము ఇతరుల పట్ల ప్రేమ కలిగి నడుచుకుంటూ ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంకొక వచనం కూడా ఉన్నది చూడండి. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. హల్లెలూయా. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు కూడా నిలిచి ఉండేవి. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉన్నది. యేసుక్రీస్తు ఈ లోకాన్ని ప్రేమించాడు, తన ప్రియ కుమారుని లోకానికి పంపించాడు. నీ నా పాపముల నిమిత్తము బలియాగముగా సమర్పించడానికి, అర్పణ చేయడానికి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మరి నీవు యేసుక్రీస్తు కొరకు ఏదైనా చేయగలుగుతూ ఉన్నావా? ప్రతి ఉదయము లేచి ప్రభువా నాకు అది కావాలి, నా కుటుంబానికి ఇది కావాలి, నా జీవితానికి ఇది కావాలి, ఎన్నెన్నో ప్రభువుని అడుగుతూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనసు కలిగిన మనము, దేవుని ప్రేమను కలిగిన మనము ప్రేమ చూపే వారంగా ఉంటూ ఉన్నామా? లేక మన గురించి, మన కుటుంబం గురించే ప్రేమ కలిగి ఉంటూ ఉన్నామా? ఈ ఉదయకాలం ఆయన అంటూ ఉన్నాడు కదా తన వాక్యము ద్వారా, ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను. చూసారా, జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనప్పటికీ కూడా ప్రేమ లేకపోతే అది వ్యర్థం. విశ్వాసిని అని చెప్పుకోవడం కాదు, కానీ విశ్వాసముగా జీవి విశ్వాసులుగా జీవిస్తున్న మనము క్రియల ద్వారా, మన పనుల ద్వారా, మన నోటి మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా ప్రేమను చూపించేవారంగా, ప్రేమను కనుపరిచేవారంగా, ప్రేమను అందించేవారముగా ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మనందరికీ పరిచయం మంచి సమరయుడు ప్రేమను చూపించాడు. ప్రభు అన్నాడు, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అన్నప్పుడు నా పొరుగువాడంటే ఎవడు ప్రభువా అని అడుగుతాడు. వాడికి సరి అయిన ఉపమానం తెలియచేశాడు. ఒక మరి లేవీయుడు, ఒక యాజకుడు ఆ మార్గాన వెళ్ళారు పరిచయస్తులు, కానీ చూసి చూడనట్లుగా దాటుకుంటూ వెళ్ళిపోయారు. కొర ప్రాణంతో కొట్టుమిట్టాడుచున్న ఒక వ్యక్తిని రోడ్డు పైన, మరి అవును మరణపు అంచుల్లో ఉన్నాడు ఆ వ్యక్తి, నాకెందుకులే అని. అవును, కానీ ముక్కు ముఖం పరిచయం లేని వ్యక్తి, ఒక అన్యుడు, ఒక సమరయుడు వచ్చి ఆ యొక్క మరి చూడండి వాహనం దిగి ద్రాక్షరసం త్రాగించి తన వాహనం మీద ఎక్కించుకొని పూటకుళ్ళ వాని ఇంటికి తీసుకొని వెళ్ళి, మరి అది ఏ ప్రేమ? అప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, ఇదే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించడం. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఆజ్ఞలను గైకొనడము ప్రేమ. అయా నిన్ను ప్రేమిస్తున్నానంటే సరిపోదు, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఆయన ఆజ్ఞలలో మరి చూడండి, ప్రధానమైన ఆజ్ఞలలో ఒకటిగా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అని ప్రభు చెప్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, వారు ఎవరైనప్పటికీ నీకు తెలిసిన వారా తెలియని వారా, ఎవరైనా అక్కరలో ఉన్నవారు ఆదుకోవాలి. అవును, జాలి కలిగిన మనస్సు యేసయ్యకున్నది. అలాంటి మనస్సు మనం కూడా కలిగి వారిని ప్రేమించాలి, వారికి సహాయపడాలి, వారి గురించి ఆలోచన చేయాలి. నీకన్నా హీన్యమైన పరిస్థితుల్లో, బలహీనమైన పరిస్థితుల్లో, ఆకలి దప్పులతో, వస్త్రహీనతతో మన కళ్ళ ఎదుట ఉన్నప్పుడు మనం దాటుకుంటూ వచ్చేవారంగా, చూసి చూడనట్లు దాటిపోయేవారంగా కాకుండా ఆగి మరి నేనేదైనా చేయగలనా అని ఆలోచన చేసి క్రీస్తు ప్రేమ కలిగిన దేవుని బిడ్డ, క్రీస్తుని నీ క్రియల ద్వారా ప్రేమించే అనుభవం, చూపించే అనుభవం అదే కదా. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ మూడు నిలుస్తాయి. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. విశ్వాసం ఉన్నప్పటికీ నిరీక్షణ ఉన్నప్పటికీ నీ ప్రేమ లేకపోతే శ్రేష్టమైన ఈ ప్రేమ, ప్రభు చూపించిన ఈ ప్రేమ, ఆయన కల్మషం లేని ప్రేమతో ఆయనను ప్రేమించే వారిని ఆయన ప్రేమించలేదు. ఘోర పాపులను ప్రేమించాడు, దుర్మార్గులను ప్రేమించాడు, హంతకులను ప్రేమించాడు. మరి ఆయనను చంపిన వారిని, ఆయనను హింసించిన వారిని, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని ఆయన సిలువలో వారిని గురించి పలికాడు. ఈ ఉదయకాలం ప్రియ దేవుని బిడ్డ, నేను నా శత్రువులను క్షమించలేను, ప్రేమించలేను, వారి పట్ల ఎంత దయగలిగిన మనసు నేను కలిగి ఉండలేను అంటే అది వ్యర్థమే అని చెప్తూ ఉన్నాడు ఈ ఉదయకాలం ప్రభు. ఆయన ఆజ్ఞలను మనము గైకొనినప్పుడు ప్రభు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆయన మనల్ని హెచ్చిస్తాడు. మనకి ఎలాంటి సమస్యలున్నా వాటి నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఆయన ప్రేమ కలిగి ఇతరుల పట్ల సహాయమైన మనసు మన విశ్వాసము ద్వారా, క్రియలు కలిగిన విశ్వాసముతో మన ప్రవర్తన ద్వారా దేవుని బిడ్డలంగా మనం నిరూపించుకోవాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి చదువుకున్నాం కదా ఈ యొక్క వచనములో, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను. చూసారా, ఎంత జ్ఞానమున్నా, ఎంత హోదా ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత బలము ఉన్నా ప్రేమ లేకపోతే వ్యర్థం, ప్రేమ లేకపోతే వ్యర్థం. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడమని దేవుడు చెప్తా ఉన్నాడు. శ్రేష్టమైన ఈ ప్రేమను, ప్రేమ దీర్ఘకాలము సహిస్తుందని ఇదే అధ్యాయంలో మరొక వచనములో, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు. అడుగుదాం ప్రభు, నీ ఉదయకాలం ప్రభువా నీ ప్రేమ కలిగి నేను ఉండడానికి ప్రయాసపడే జీవితం దయచేయి. ఎక్కడ కోపం, ఎక్కడ ద్వేషం, ఎక్కడ అసూయ, ఎక్కడ కుట్ర నా హృదయంలో, నా తలంపులో రాకుండా తండ్రి సహించాలి. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది. అటువంటి సహనాన్ని నాకు నేర్పించవా. నన్ను ప్రేమించేవారినే కాదు, నాకు గాయం చేసేవారిని నేను ప్రేమించే అటువంటి గొప్ప ప్రేమ కలిగిన మనసును నాకు ఇవ్వవా అని ప్రభువుని అడుగుదామా? తద్వారా ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయనైను అనడు. అడ్డుగా ఉన్న ప్రతిదీ మనము తొలగించుకొని దేవుని ఎదుట మనము నిందారహితులుగా ఉన్నప్పుడు ఆయన ఎంతటి రోగినైనా బాగు చేస్తాడు, ఎంతటి పాపినైనా క్షమిస్తాడు, ఎలాంటి సమస్య నుంచి అయినా ఆయన విడిపిస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఇవి మూడు నిలుచును, కానీ వాటిలో ఇంకా శ్రేష్టమైనది ప్రేమయే. ప్రవచించు కృపావరము కలిగినప్పటికీ, మర్మములన్నీ తెలిసినప్పటికీ, జ్ఞానమంతయు తెలిసినప్పటికీ ప్రేమ లేకపోతే వ్యర్థుడను అని వాక్యం తెలియజేస్తా ఉంది. అవునయ్యా, ప్రేమ దీర్ఘకాలము సహిస్తూ ఉంది, ప్రేమ దయ చూపిస్తుంది, ప్రేమ కనికరము చూపిస్తుంది, ప్రేమ ఉప్పొంగదు. ఇలాంటి ప్రేమ కలిగిన బిడ్డలుగా ఈ మాటలు విన్న నీ బిడ్డలైన మమ్ములను అభిషేకించండి. ప్రేమ దీర్ఘకాలము సహించే అనుభవంలో మమ్ములను మమ్మల్ని ఎవరైతే హింసిస్తూ, గాయపరుస్తూ, నిందిస్తూ, అవమానిస్తూ ఉన్నారు అయా, వారి విషయంలో మేము మంచి సమరయుణ్ణి పోలిన జీవితాలు దయచేయి. ఎవరో తెలియని వారిని, నిన్ను వలేని పొరుగు వారిని ప్రేమించు, ఒక ఆప్తుడుగా, ఒక సొంత సహోదరుడుగా ప్రేమించాడు.
తెలియని వ్యక్తిని మంచి సమరయుడు, అలాంటి అనుభవం మా జీవితాల్లో నింపమని. ఆజ్ఞ గైకొనుటయే ప్రేమ. అవును ప్రభు, నీ ఆజ్ఞలను మేము గైకొనాలి, నీకు లోబడాలి, నీ యందు విధేయత చూపాలి. అటువంటి కృప మాకు దయచేయండి. తద్వారా ఎంతో విడుదల, ఎంతో క్షేమం, ఎంతో నెమ్మది నీ బిడ్డల జీవితాల్లో నీవు కలుగు చేసే దేవుడు. నీ కృప కలిగిన హస్తాలకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.